హాయ్ అండి, ఈరోజు మనం పంచభూత క్షేత్రాలలో ఆకాశలింగం కొలువైన chidambaram ఆలయం దగ్గర అయితే ఉన్నాము. ఈ ఆలయాన్ని చోళరాజులు 40 ఎకరాల విస్తీర్ణంలో అయితే నిర్మించడం అయితే జరిగింది. ఈ ఆలయంలో మనకు ఎన్నో రహస్యాలు అయితే దాగి ఉన్నాయి. అందులో ముఖ్యమైనవి వచ్చేసి ఈ ఆలయంలో మొత్తం 9 గోపురాలు ఉంటాయి. ఈ 9 గోపురాలు మానవ శరీరంలోని నవరంధ్రాలు చూపించడం అయితే జరుగుతుంది. అలానే ఈ ఆలయం గర్భగుడి పై కప్పు నిర్మించడానికి మొత్తం 21,600 బంగారు రేకులను ఉపయోగించారు. ఇవి వచ్చేసి మానవుడు ఒక రోజులో శ్వాస తీసుకోవడం వదిలేది కూడా సేమ్ 21,600గా చెప్పుకోవచ్చు. అలానే ఈ బంగారు రేకులను బిగించడానికి మొత్తం 72,000 బంగారు మేకలను ఉపయోగించారు. ఈ బంగారు మేకలు వచ్చేసి మానవ శరీరంలోని నాడీ వ్యవస్థను సూచిస్తుంది. ఎందుకంటే 72,000 నాడీ వ్యవస్థ అయితే ఉంటుంది. అలానే మానవ శరీరంలోని అతి ముఖ్యమైన భాగం గుండె ఎడమ భాగాన ఏ విధంగా ఉంటుందో ఇక్కడ గర్భగుడి కూడా ఎడమ భాగాన అయితే ఉంటుంది. అలానే మన 4 వేదాలు, 4096 రక్త కణాలు, 64 సాంప్రదాయ నాట్య కళలు చూపించే విధంగా అన్ని నిర్మాణాలు అయితే ఉన్నవి. Thank you.